Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోకి వచ్చేసరికి నేనైతే హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చూపించాలి అనుకుంటున్నానండి. ఇదేనండి ఆ హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది. నేను గత వీడియోల్లో చెప్పాను కదండి హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ నేర్చుకుంటున్నాను అని. అదేనండి, అక్కడ నేర్చుకుని నేనైతే ఇక్కడ వీడియో చేయాలి అని చేస్తున్నానండి. ఇదిగోండి, ఇదైతే ఫ్లవర్ డిజైన్ అండి. మనము ఏదైనా డిజైన్ వేయాలి అనుకునేటప్పుడు ముందైతే మనం డ్రాయింగ్ వేసుకోవాలండి. డ్రాయింగ్ వేసుకొని దాన్ని ప్రింటింగ్ పేపర్ ఉంటుంది కదా, ఆ ప్రింటింగ్ పేపర్తో మనం క్లాత్ పైన ప్రింట్ తీసుకుంటామండి. అలా తీసుకున్న తర్వాత మనం థ్రెడ్స్తో మనం ఈ విధంగా స్టిచ్ చేసుకుంటామండి. ఇదైతే నేను కాటన్ థ్రెడ్ అండి యూజ్ చేశాను. ఈ కాటన్ థ్రెడ్ అయితే మనకి అంటే ఫ్లవర్ అనేది నింపుగా అంటే ముద్దగా కనిపించాలి అనుకుంటే మనం ఎక్కువ లైన్స్ మనం వేసుకోవాలన్నమాట. అంటే 6 కానీ 8 కానీ ఇలా లైన్స్ మనం వేసుకున్నట్లయితే ఫ్లవర్ అనేది చాలా ముద్దగా నీట్గా బాగా కనిపిస్తుందండి. ఎందుకంటే ఫ్లవర్ అనేది ముద్దగా ఉంటేనే చాలా చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది కదా. అందుకనే నేనైతే మాత్రం ఇవి 6 లైన్స్ వేసుకున్నామండి. అంటే మరీ ఎక్కువ ముద్దగా ఉండకూడదు అని నేనైతే 6 లైన్స్ తీసుకున్నాను. మనకి వచ్చేసరికి ఈ థ్రెడ్ కూడా మనకి తక్కువ కాస్ట్కే మనకి దొరుకుతుందండి. ఇవైతే ఈ హ్యాండ్ ఎంబ్రాయిడరీ మెటీరియల్స్ కూడా మనకి ఆన్లైన్లో కూడా చాలా అవైలబుల్గా దొరుకుతున్నాయండి. ఈ విధంగా నేనైతే ఫ్లవర్ అంతా కూడా ఈ విధంగా నేను నింపుకుంటున్నానండి. అయితే ఈ డిజైన్ మనకి ఎక్కడ ఉపయోగపడుతుంది అంటే మనం బ్లౌజెస్కైనా వేసుకోవచ్చు, అలాగే సారీస్కి అయితే మధ్య మధ్యలో మనం ఫ్లవర్స్ మనం ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చండి. అంటే ప్లెయిన్ సారీస్ తీసుకున్నాం అనుకోండి, ప్లెయిన్ సారీస్ మీద మనం ఈ విధంగా మనం స్టిచ్ చేసుకుంటే చూడడానికైతే చాలా బాగా కనిపిస్తాయండి. ఇందులో కలర్స్ థ్రెడ్స్ ఉంటాయి కదా, మనకి ఏ కలర్ అయితే సూటబుల్ అవుతుందో ఆ కలర్ థ్రెడ్తో మనం వేసుకున్నట్లయితే చాలా బాగా ఉంటాయండి. అలాగే ఓల్డ్ శారీస్ ఉంటాయి కదా, ఓల్డ్ శారీస్కి కూడా న్యూ లుక్ కల్పించాలి అంటే మధ్య మధ్యలో అవి కూడా మనం ఈ విధంగా మళ్ళీ డిజైన్ చేసుకున్నట్లయితే దానికి మళ్ళీ కొత్తగా కనిపిస్తుంది. మనకి కట్టుకోవడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. అంటే ఏదైనా మనకి చేతిలో విద్య ఉంటే ఏ విధంగానైనా దాన్ని తిప్పి తిప్పి చేసుకోవచ్చండి. అదేనండి ఇందులో చూపిస్తున్నానండి. మనం చెయ్యాలి అనే ఉండాలి కానీ చాలా ఈజీగా మనం ఈ వర్క్లు అనేవి నేర్చుకోవచ్చండి. నాకైతే చాలా ఇంట్రెస్ట్ ఉండేది, అందుకనే నేను ఈ ఖాళీ టైంలో ఈ వర్క్ అయితే నేర్చుకోవడానికి వెళ్ళి అలా అక్కడ నేర్చుకొని అలాగే యూట్యూబ్లో కూడా అలా చూసుకుంటూ నేర్చుకున్నానండి.
మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో నాకైతే తెలీదు. ఉన్న వాళ్ళైతే నాకు ఇంట్రెస్ట్ ఉంది అని అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను అవే చూస్తాను, ఎవరికి నాలాంటి టేస్ట్లు ఉన్నాయి అనేది అయితే నేను చూస్తూ ఉంటానండి. చూడండి, ఈ విధంగా ఫ్లవర్ అంతా అయితే నింపుకోవాలండి. అలాగే కర్చీఫ్ల పైన కూడా మనం వేసుకొని ఎవరికైనా ప్రజెంట్ చేసామనుకోండి, మనకి బెస్ట్ ఫ్రెండ్స్ కానీ లేదంటే మన చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా సరే ఇలా ప్రజెంట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి కదా. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you friends. చూసారా ఎలా ఉందో? Thank you.